శ్రీవిఘ్నేశ్వరదండకము. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రేపవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాద హస్తంబు లంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మొక్కంగా శ్రీగంధమున్ కుంకుమం భక్ష భక్షతల్ జాజులున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలన్ పువ్వులున్ మంచి దుర్వారంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచి నిక్షు ఖండంబులున్ రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి నేయి బూరెల్ మరిన్ గోధుమ పంబులున్ పునుగులున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్ బంగరు పళ్ళమ పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే ఎన్య దైవంబులన్ ప్రార్థనలు చేయుటల్ కాంచనంబొల్లకే ఇన్ముదా గోరు చందంబుగాదే మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భావ యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనంచ నీదాస దాసానుదాసుండ నీ శ్రీదంత రాజాన్వయుండ రామాభిధానుండ నన్నెప్పుడు చేపట్టి సుశ్రేయసుం చేసి శ్రీమంతుగా చూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్పి కాపాడుటేగాదు నిన్గొల్చి ప్రార్థించు భక్త అళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియన్ విద్యన్ పాడియన్ పో పుత్ర పౌత్రాభివృద్ధిందగన్ గల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్. గణేశ నమస్తే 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 నమః. స్వస్తి.